పాంప్లెట్స్లో, టేబుల్స్లో ఉంది. ఇది హండ్రెడ్ స్క్వేర్ మీటర్స్ వరకు టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. హండ్రెడ్ నుండి త్రీ హండ్రెడ్కి ఒక రేటు, హండ్రెడ్ నుండి ఫైవ్ హండ్రెడ్కి కరెక్ట్ దానికి ఈక్వాలెంట్ ఓపెన్ స్పేస్ ఛార్జెస్ని కలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎక్కడ ఎక్కడైనా రూల్స్ ప్రకారం బఫర్ని పెట్టడం, బఫర్ని ప్రపోజ్ చేస్తాము. అండ్ గవర్నమెంట్ ల్యాండ్స్ ఇలాంటివి ఏవైనా ఒకవేళ లేఅవుట్లో కలిపి అమ్మేసి
అంటే రెగ్యులేట్ చేసుకుంటే మనకి ఏ ఇబ్బంది ఉండదు. దీని మీద ఇప్పటికే మేమైతే చాలా ప్లాన్గా పోతున్నాం సార్.
శాసనసభ్యులు ప్రశాంతి రెడ్డి మేడంకి, నుడా చైర్పర్సన్ గారికి, ఇతర పెద్దలకి, అధికారులకి అందరికి కూడా నమస్కారం అండి. టుడే ఈ మీటింగ్ మనం కండక్ట్ చేస్తున్న ముఖ్య ఉద్దేశము లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్లో మేజర్గా తీసుకువచ్చిన సవరణ ఏదైతే ఉందో అది పబ్లిక్ అందరికీ కూడా అవేర్నెస్ ఉండాలి, అందరూ కూడా లేఅవుట్స్ రెగ్యులరైజ్ చేసుకోవాలి అనే ఎజెండాతో ఇవాళ ఈ మీటింగ్ మనం కండక్ట్ చేస్తున్నాం. ఇందులో ముఖ్యంగా కట్ ఆఫ్ డేట్ అంటే లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ కింద అనాథరైజ్డ్ లేఅవుట్స్ని రెగ్యులరైజ్ చేసుకుని అప్రూవ్డ్ లేఅవుట్స్గా మార్చుకోగలిగే అవకాశం కల్పించే స్కీమ్ అండి ఇది. ఈ స్కీమ్లో రీసెంట్గా తీసుకొచ్చిన అమెండ్మెంట్ ఏమిటి అంటే కట్ ఆఫ్ డేట్, అది ముప్పై జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు కంటే ముందు కన్స్ట్రక్ట్ చేసిన అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ అన్నీ కూడా రెగ్యులరైజ్ చేసుకునే సద్ మంచి అవకాశము ఈ స్కీమ్ ద్వారా మనకు లభిస్తుంది. సో ఇది first of all tahsildars, M P D Os, panchayat secretaries ద్వారా, విఆర్ఓస్ ద్వారా కంప్లీట్గా ఎక్కడైతే అన్ఆథరైజ్డ్ లేఅవుట్స్ ఉన్నాయో అవన్నీ మనం ఆల్రెడీ సర్వే చేసి సుమారుగా one hundred and forty unauthorised layouts Kovur కాన్స్టిట్యున్సీలో మనం ఐడెంటిఫై చేసాము. సో ఈ అన్ఆథరైజ్డ్ లేఅవుట్స్ అందరితో కూడా అప్లికేషన్స్ పెట్టించాలండి ఎంఆర్ఓస్ అండ్ ఎంపీడిఓస్. సో ఇందులో ఇంకొక స్ట్రైకింగ్ ఫీచర్ కూడా చూసినట్లయితే ఈ notification, L R S notification, recent notification మనకి ఇరవై ఆరు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చారు. సో ఇక్కడి నుంచి ఒక నైంటీ డేస్ టైం ఇచ్చారు మనకి ఈ అప్లికేషన్స్ పెట్టుకోవడానికి. సో ఆ నైంటీ డేస్ అనేది చూసుకుంటే మన కట్ ఆఫ్ డేట్ సుమారుగా అక్టోబర్ ఇరవై నాలుగుకు వస్తుందండి. సో అక్టోబర్ ఇరవై నాలుగు లోపు ఈ అనాథరైజ్డ్ లేఅవుట్స్ అన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎల్ఆర్ఎస్ కింద అప్లికేషన్స్ అనేవి దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేయించాల్సిన responsibility M P D Os, panchayat secretaries and తహసీల్దార్స్కి ఉంది. ఏ అనాథరైజ్డ్ లేఅవుట్ని కూడా మనము స్కాట్ ఫ్రీగా వదలడానికి లేదు. ఈ స్ట్రాంగ్ సిగ్నల్ అనేది దయచేసి తహసీల్దార్స్ అండ్ ఎంపీడిఓస్ అందరూ కూడా కంప్లీట్గా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎవ్రీ అనాథరైజ్డ్ లేఅవుట్ కూడా తెలియజేయాలి. అదేవిధంగా ఇక మీదట ఎటువంటి అనాథరైజ్డ్ లేఅవుట్స్ రాకుండా కూడా చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ కూడా ఎంపీడిఓస్ అండ్ తహసీల్దార్స్కి ఉందండి. ఇక్కడ ఇంకొక ముఖ్య గమనిక ఏమిటంటే అనాథరైజ్డ్ లేఅవుట్స్ మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకునే పవర్ కూడా పంచాయత్ సెక్రటరీకి ఉంది.
సో పంచాయత్ సెక్రటరీ ఎక్కడైనా అనాథరైజ్డ్ లేఅవుట్, కొత్తగా వస్తున్న అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఏమైనా చూసినట్లయితే, అంటే ఈ కట్ ఆఫ్ డేట్ తర్వాతవి వెంటనే నోటీసెస్ ఇచ్చి స్టాప్ చేయాలి అది. సో ఈ మూడు అంశాల మీద కూడా క్రిస్టల్ క్లియర్ క్లారిటీ అనేది ఎంపీడీఓస్కి, తహసీల్దార్స్కి ఉండాలండి. So first is spread the awareness about this layout regularization scheme. Cut off date మారింది, జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు కంటే ముందు ఉన్న అనాథరైజ్డ్ లేఅవుట్స్ అన్నీ కూడా రెగ్యులరైజ్ చేసుకోవచ్చు. సెకండ్ థింగ్, మీ పరిధిలో ఎన్ని అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఉన్నాయో వాళ్ళందరినీ కూడా అప్రోచ్ అయ్యి వాళ్ళతో అప్లికేషన్స్ పెట్టించాలి ఎట్టి పరిస్థితిలో. మూడో విషయం, కొత్తగా ఎటువంటి అనాథరైజ్డ్ లేఅవుట్స్ కూడా రావడానికి సాధ్యపడకూడదు, ఆ విధంగా ఎన్షూర్ చేయాలండి తహసీల్దార్స్, ఎంపీడీఓస్. అయితే ఇక్కడ ఇంకొక స్ట్రైకింగ్ ఫీచర్ కూడా ఏమిటి అంటే, ఓపెన్ స్పేస్కి వచ్చేసరికి కూడా ఫోర్టీన్ పర్సెంట్ ఛార్జ్లో అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఏవైతే వీళ్ళు రెగ్యులరైజ్ చేసుకోవడానికి ముందుకు వస్తారో వాళ్ళకి అందులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అనేది ఇస్తున్నారు. సో ఇంత వెల్కమింగ్గా ఉన్న స్కీమ్ని దయచేసి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు అంటే అనాథరైజ్డ్ లేఅవుట్స్లోనే కంటిన్యూ అవుతాము, అవ్వచ్చు కదా అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా అది కంటిన్యూ అవ్వడానికి మనం ఎన్షూర్ చేస్తామండి, కంటిన్యూ అవ్వకూడదు. అండ్ ఆ విధంగా కంటిన్యూ అయితే కూడా వాళ్ళకి బిల్డింగ్ పర్మిషన్స్ అవ్వచ్చు, బేసిక్ వర్క్స్ అవ్వచ్చు, అంటే నీటి సరఫరా అవ్వచ్చు, విద్యుత్ అవ్వచ్చు, డ్రైనేజ్ వర్క్స్ అవ్వచ్చు, ఆ లేఅవుట్లో ఏవి కూడా శాంక్షన్ చెయ్యరు ఇక మీదట. బిల్డింగ్ అప్రూవల్స్ అవ్వచ్చు, డ్రైన్స్ అవ్వచ్చు, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ అవ్వచ్చు. ఆ పర్టికులర్ లేఅవుట్ అనాథరైజ్డ్ లేఅవుట్ కాబట్టి ఫ్యూచర్లో కూడా చాలా కాంప్లికేషన్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ పర్టికులర్ విండోలో అనాథరైజ్డ్ లేఅవుట్స్ని, అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ని లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ ద్వారా దయచేసి అందరూ కూడా ముందుకొచ్చి రెగ్యులరైజ్ చేసుకోవాలని మరొకసారి మనవి చేస్తున్నానండి. Thank you.
మిగతా నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు. యాక్చువల్గా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని మంచి పనులు మంచి ప్రభుత్వంలో చేసుకుంటున్నాము అనే దానికి ఒక నిదర్శనంగా గత ప్రభుత్వంలో అస్తవ్యస్తంగా ఎప్పటి నుంచో చేసిన ఈ రియల్ ఎస్టేట్ మొత్తం ఇప్పుడు అనాప్రో లేఅవుట్స్ ఎన్నేస్తున్నారో మీకు ఇప్పుడే అధికారుల ద్వారా వివరించడం జరిగింది. ఇక్కడ మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే నూట ఇరవై మూడు అక్రమ లేఅవుట్స్ వేస్తున్నారు. అందులో ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెం అరవై ఎనిమిది, ఇందుకూరుపేట పద్దెనిమిది, కొడవలూరు పదమూడు, కోవూరు పదిహేడు, విడవలూరు ఏడు. ఇన్ని అక్రమ లేఅవుట్లు వేసిన దానివల్ల ఇప్పుడు ఎవరైతే ఇల్లులు కట్టుకుంటున్నారో ఇలాంటి వాళ్ళందరూ బ్యాంక్ లోన్స్ రాక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోజు ఎవరు పర్మిషన్ ఇచ్చారో వేసేశారు. కానీ ఇప్పుడు నేను కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా ఇక్కడున్న పంచాయతీ సెక్రటరీలకు కానీ, అధికారులకు కానీ, ఎంపీడీఓలు కానీ, ఎంఆర్ఓస్ కానీ ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పదలుచుకున్నాను. మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు ఎంతో మంచి అవకాశం ఇచ్చారు. పద్నాలుగు వే ఇంతకుముందు పద్నాలుగు పర్సెంట్ మనం అప్రూవ్డ్ లేఅవుట్స్కి ఫీజు కట్టాల్సి ఉండేది. ఇప్పుడు దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఏడు పర్సెంట్కి తగ్గించారు. దీన్ని ముందుగా మీరు ప్రజల్లోకి ఈ రియల్ ఎస్టేట్ నాయకులందరినీ ఇక్కడున్న ప్రతి ఒక్క అధికారికి చెప్తున్నాను నేను, రియల్ ఎస్టేట్ ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టండి, వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి. వాళ్ళకి అన్నీ తెలుసుంటాయి రియల్ ఎస్టేట్ వాళ్ళకందరికీ. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఈ పద్నాలుగు నెలల్లో లేఅవుట్లు వేసిన వాళ్ళు చాలా తక్కువ, గత ప్రభుత్వంలో లేఅవుట్లు వేసిన వాళ్ళే ఎక్కువ. వాళ్ళు అప్పుడు ఎలా లేఅవుట్లు వేశారో, ఎవరికి ఎంత సపోర్ట్ చేశారో, ఏం చేస్తే వాళ్ళు లేఅవుట్లు వేసుకున్నారో, ఎన్ని అక్రమ లేఅవుట్లు వేసాయో, ఈరోజు లేఅవుట్ వేసుకుంటుంటే వాళ్ళ పరిస్థితి ఏందో, ఈ రెండు కంపేర్ చేసుకుంటే వాళ్ళకే అర్థమవుద్ది. నేను దాన్ని మళ్ళీ వివరించాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నా మీకు ఎటువంటి నష్టము జరగట్లేదు. కాబట్టి ఈరోజు మీరుగా మీరు వాలంటరీగా ముందుకొచ్చి ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఏడు పర్సెంట్ చెల్లించి వాటిని అప్రూవ్డ్ లేఅవుట్గా చేసుకుంటే రాబోయే రోజుల్లో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. కాబట్టి దీన్ని తప్పకుండా అందరూ రియల్ ఎస్టేట్ వాళ్ళు కోవూరు కాన్స్టిట్యున్సీలో చేయాలని చెప్పి నేను చెప్తున్నాను. నేనైతే వాళ్ళకి చేయొద్దు వీళ్ళకి చేయొద్దని నేను ఎవరికి రికమెండేషన్ చేయను. ప్రతి ఒక్కరూ అప్రూవ్డ్ లేఅవుట్స్ చేసుకోవాల్సిందే. కాబట్టి వాళ్ళకి అధికారులు, పంచాయతీ సెక్రటరీలు ముఖ్యంగా ఎవ్వరు కూడా ఎక్కడ తప్పటడుగు లేకుండా నేరుగా మీ బాధ్యత ఏదో అది చేయండి, వాళ్ళకి వివరించండి, వాళ్ళ ద్వారా ప్రభుత్వానికి వచ్చే డబ్బులు కట్టించండి. దాని ద్వారా రాబోయే రోజుల్లో మనము వాళ్ళ ప్రాంతాన్నే అభివృద్ధి చేసుకోవచ్చు, ఏ డ్రైన్సో రోడ్లో వేసుకోవచ్చు అని చెప్పి చెప్పండి. అలాగే లేఅవుట్ నుడా రూల్స్ ప్రకారం ఏదైతే ఉందో, ఎంత స్థలం వదలాలో యాజ్ పర్ రూల్స్ ప్రకారమే లేఅవుట్లు వేయాలని చెప్పి కూడా మీరు అందరికీ కోవూరు కాన్స్టిట్యున్సీలో చెప్పచ్చు. ఇక్కడ నేను ఒకటే చెప్తున్నాను, ఏ నాయకుడు వచ్చి మమ్మల్ని అడిగారమ్మా మేము చేశాము అని చెప్పే విధానం ఇక్కడ వద్దు. మీ పని మీరు రూల్స్ ప్రకారం చేయండి. మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టరు, ఎవరి కోసము మీరు అలా చేయక్కర్లేదు. అలాగే నాయకులు కూడా ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారులు మీకు తెలుసుంటే వాళ్ళకి మీరు వివరించండి. ఇది వరకైతే మీరు పద్నాలుగు పర్సెంట్ కట్టాల్సి వచ్చేది, ఇప్పుడు ఏడు పర్సెంట్ కడితే మీరు లక్షణంగా లేఅవుట్లు వేసుకోవచ్చయ్యా. మనకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గొప్ప అవకాశం ఇది. అదే కాకుండా ఆ డబ్బులతో మన ఊర్లు బాగుపడతాయి. కాబట్టి మీరందరూ ముందుకెళ్ళి సెవెన్ పర్సెంట్ కట్టి ఈ అన్అప్రూవ్డ్ ఆల్మోస్ట్ మనకి ఐదు వందల ఎకరాల్లో అన్అప్రూవ్డ్ లేఅవుట్ ఉంది. ఈ నూట ఇరవై ఎనిమిది లేఅవుట్స్ కలిపితే ఐదు వందల ముప్పై ఆరు పాయింట్ ఎనభై రెండు ఎకరాలు ఉంది. ఇంత ఎకరాల్లో అన్అప్రూవ్డ్ లేఅవుట్ లేఅవుట్స్ చేస్తున్నారు. సో దీనికి సరిపోయే మనకి సెవెన్ పర్సెంట్ కడితే మన ఊర్లకన్నిటికీ మనం అది లేదు ఇది లేదు అనుకోకుండా మనం పని చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ ఎల్ఆర్ఎస్ మీటింగ్ పెట్టడం కూడా అవేర్నెస్ ప్రోగ్రాం కల్పించాలని, అధికారులు బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని, ప్రతి ఒక్కరికి మీ దగ్గర వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి యాజ్ పర్ రూల్స్ రూ మీరు వేసుకుంటే మీకు ఏంటో బెనిఫిట్స్ వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత మీరే రిక్వెస్ట్ చేపించి చేయించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఒక డేట్ కూడా పెట్టారు, ఆ డేట్లో ఇస్తే మీకు వాళ్ళకి ఇంకా రాయితీ ఉంటుందని చెప్పి సో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. అతి త్వరలో ఇక్కడున్న ఎంపీడీఓస్, పంచాయత్ సెక్రటరీసు, అందరూ ఎంఆర్ఓస్, మున్సిపల్ చైర్ కమిషనర్ గారు అందరూ కలిసి ఈ నూట ఇరవై మూడు లేఅవుట్స్ని అప్రూవ్డ్ లేఅవుట్స్గా చేయించగలగాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.